అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే అందించడం జరిగింది అనమాట. రైతు భరోసా సంబంధించి గత ప్రభుత్వం అయితే రైతు బంధు ఇచ్చింది. ఈ ప్రభుత్వం అయితే పేరు మార్చి రైతు భరోసాగా అయితే ఇవ్వనుంది. దీనిలో ఆల్రెడీ లిస్ట్ అయితే సిద్ధం చేసిందట. వీళ్ళకు మాత్రమే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నట్లు ప్రభుత్వం చెప్తుంది. ఇక రేపటి నుంచి అయితే వీళ్ళ ఖాతాలు అయితే జమ కాబోతున్నాయట. మొత్తానికి పూర్తి స్థాయిలో సో ఎవరెవరి ఖాతాలో జమ అవుతాయి, ఈ పత్రాలు అయితే డాక్యుమెంట్లు అయితే తప్పనిసరి అట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వెంట పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పటికే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు విడతలు వచ్చేసి మనకు పదిహేను వేల రూపాయలు అయితే అవుతుంది. దీనికి సంబంధించి రెండు అంటే డబల్ బడ్జెట్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. గతంలో ఏడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తే ఇప్పుడు కౌలు రైతులకు దాంతోపాటు అందరికి ఇవ్వాలంటే దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఆల్రెడీ సిద్ధమైతే చేసిందట. సో రేపు అయితే ప్రవేశపెట్టబోతుంది. మధ్యాహ్నం నుంచి మనకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే రిలీజ్ కాబోతుంది. దీనిపైన ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు స్పష్టత ఇచ్చారన్నమాట. రైతు ఆ భరోసా సంబంధించి మేధావులు ఏదైతే రైతు సంఘాలు ప్రజల నుంచి రైతుల నుంచి అన్ని సలహాలు సూచనలు తీసుకుంటున్నా అసెంబ్లీలో చర్చించి డబ్బులు రైతుల ఖాతాల్లో విడుదల చేస్తామనే విధంగా చెప్పారు. కాబట్టి ఆ దిశగా అయితే వడివడిగా అడుగులు అయితే వేస్తున్నారనమాట. రేపు లిస్ట్ అయితే రాబోతుందన్నమాట. సో అందరు కూడా సిద్ధంగా ఉండండి. సో ఎవరైతే మీరు ఈలోపు అయితే మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డు సంబంధించి లింక్ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది ఇచ్చారా? ఒకవేళ మీరు ఫోన్ నెంబర్ కనుక ఇవ్వకపోయినా లేదంటే ఆధార్ కార్డు లింక్ లేకపోయినా దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలి. దాంతోపాటు ఇక మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉండాలి. ఇక గతంలో కనుక మీకు రైతు బంధు వచ్చినట్లయితే ఈసారి రైతు బంధు రావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ లేకుండా చూసుకున్నట్లయితే రైతులందరికీ డబ్బులు అయితే విడుదలవుతాయి అనమాట. సో పొరపాటు లేకుండా అందరు కూడా చూసుకోండి. సో దీనివల్ల ఆ రైతులందరి ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట. మొత్తం మీద ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి సమాచారం రేపు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ వీడియో షేర్ చేయండి. Thanks for.